కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఎలక్టోరల్ రోల్ ప్రత్యేక సారాంశ సవరణ 2025పై వివిధ రాజకీయ పక్షాల ప్రతినిధులు, తహసీల్దార్లతో సమీక్షిస్తున్న జిల్లా ఎలక్టోరల్ రోల్ అబ్జర్వర్ ఎంవి శేషగిరి బాబు, జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్.
ఈ ఫినిష్ కూడా 7:50, 7:40 మధ్యలో ఉండాలి సార్ మనకి. Close to that state రెగ్యులర్గా, and they are also conducting SVEEP activities regularly at all degree colleges and complete చేస్తాం సార్. అండ్ మీరు కూడా ర్యాండమ్ వెరిఫికేషన్ కూడా మూడు
PROs can respond.
We have only
Shall we start with them? And large district has put in all its efforts. మా యంత్రాంగం అంతా కూడా వారి వంతు చేయవలసిన అన్ని కార్యక్రమాలు చేశారు, ప్రయత్నం చేశారు, ఎఫర్ట్ అది పెట్టారు, క్యాంపెయిన్ చేశారు. అండ్ క్యాంపెయిన్ రోజు
క్యాంపైన్స్ మీద మీటింగ్ పెట్టిన తర్వాత కూడా మేము కూడా విలేజెస్లో మా ఎమ్మెల్యేస్ వాళ్ళకి, మా పొలిటికల్ క్యాడర్ కూడా చెప్పి ఈ స్పెషల్ క్యాంపైన్ మనం ఖచ్చితంగా వాడుకోవాలి, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ ఓటర్లుగా చేర్పించాలని చెప్పి మేము కూడా చాలా పర్టికులర్గా ఆఫీసర్స్కి, అఫీషియల్స్కి మేము కూడా ఇంత పెద్ద ఎత్తున మనం ఎంత కష్టపడినా తగ్గకపోవడానికి కారణం ఏంటంటే చాలామంది బిజినెస్ రీత్యా కానీ, ఉద్యోగాల రీత్యా కానీ 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళుగా ఉన్నా బయట ఉన్నా సరే లోకల్లో కూడా మా ఇళ్ళు ఉన్నాయి, మా
బిఎల్ఓ ఇప్పుడు డీనోటిఫికేషన్ డిఆర్ఓ గారు జిల్లా యూనిట్ లేకపోతే స్టేట్?
పర్సెంట్ అంటే ఇప్పుడంటే అవ్వదు, చేయగలిగితేనే ఇది క్లారిటీ వస్తుంది సార్. మేము కొంతమందిని ఒకసారి చేశాం సార్, మాకు ఇక్కడ పొలాలు ఇళ్ళు ఉన్నాయి, మాకు ఓట్లు లేకపోతే ఎలాగని అడుగుతున్నారు చాలా.
From August onwards to October, sir. So during that period, sir, we thoroughly, sir, did the house to house survey, sir. తర్వాత sir, special campaign days కూడా sir on November, sir, on 8th and 9th November and 22 and 23 November, sir, special campaign days కూడా జరిగింది sir. Before special campaign days, sir, we ensure that at least tam-tam should be there in villages. They should
To maintain the proper coherence with the political parties also. And
ఈ మంత్లీ మీటింగ్స్ కానీ, వీక్లీ మీటింగ్స్ కానీ.